ఇండియన్స్ ఇండియన్స్ అంటే అసలు మీరు ఇండియన్సా నేను క్వశ్చన్ చేస్తున్నా. మీరు ఇండియన్సా? భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నవా అమిత్ షా తండ్రి గాని తాత గాని? ఆంగ్లేయులకు చిట్టు ఎవరు రాసిండ్రు? గాంధీని ఎవరు చంపిండ్రు? ఇందిరాగాంధీని ఎవరు చంపిండ్రు? ముస్లింలు చంపిండ్రా? ఈ బ్యాంకులను ఎవరు దోసుకున్నారు? ముస్లిం దోసుకున్నారా? లలిత్ మోడీ ముస్లిమా? నీరవ్ మోడీ ముస్లిమా? విజయ్ మాల్యా ముస్లిమా? అమెరికాలో నలభై లక్షల మంది ఎన్ఆర్ఐలు ఉన్నారు మోడీ గారు, అమిత్ షా గారు. అట్లనే మీ హిందువులు ఇండియన్స్ ని మా దేశంకి వెళ్ళి ఆ నీ గుద్ద మీద దాన్ని ట్రంప్ గారిని వెళ్ళగొడితే వాళ్ళు ఎక్కడొచ్చి ఉండాలి? ఆ నలభై లక్షల మంది ఎక్కడ ఉండాలి? ఇతర దేశాల్లో ఉన్నటువంటి భారతీయులను కోట్లాది మందిని మీరు ఇండియన్స్ మా దేశంలో ఉండొద్దని ముస్లిం దేశాలు ఎల్లగొడితే ఎక్కడ ఉండాలి? ముస్లిం కా ఇరానీ చాయ్ బిర్యానీ అయితే మంచిగా ఉంటుంది, ముస్లింలు మంచిగా ఉండరు. ముస్లిం దేశాల పెట్రోల్ బాగుంటుంది, ముస్లింలు బాగుండరు. సౌదీ రాజుతోటి అలై బలై బాగుంటుంది, ముస్లింలు బాగుండరు. క్రిస్టియన్స్ బాగుండరు, కానీ రఫేల్ విమానాలు క్రిస్టియన్లే కావాలి. క్రిస్టియన్ దేశాలు బాగుండయి, కానీ వాళ్ళు కనుగొన్న విజ్ఞానం అంతా కావాలి. ఏం కనుగొన్నారా మీరు? ఓకే, నేను హిందువునే, నేను బీసీ హిందువును. మోడీ గారు నువ్వు బీసీ అంటున్నావు కదా, బీసీల కోసం ఏమైనా చేసినావా? ముస్లింలను పక్కకు పెట్టు. సరే, వారు వేళ మతస్థులు కదా, మా బీసీల కోసం ఏం చేసినావు? మా ఎస్సీల కోసం ఏం చేసినావు? ఏమన్నా రిజర్వేషన్ పెట్టినావా? విపి సింగ్ మండల్ కమిషన్ వస్తే మీరు ఏం చేసారు? మీరు కమండలని అయోధ్య ఉద్యమం తీయలేదా? మీరు బీసీలకు అనుకూలమా? మీరు ఎవరికి అనుకూలం కాదు. సైతాన్ ఎవరికి అను అనుకూలంగా ఉంటాడా అని? సైతాన్ ఎవరికి అనుకూలంగా ఉండదు. ఏక్ ఏక్ మిసాల్ బతా తుమై సైతాన్ ఐకతే ఉస్కో ఒక మనిషి ఉన్నాడు, దయ్యం పట్టింది, సైతాన్ పకడే కతే ఉన్ షేర్ని పియా, उसके बाद बिच्छू काटा उसको. क्या करता बंदर? बंदर को पहले बंदर है वो, उसको शैतान पकड़ा, शेरनी पिया, उसको बिच्छू काटा. और मोदी अमित शाह वही कर रहे काम, है नहीं? అరే ఈ దేశంలో ఈ దేశంలో నిరుద్యోగం రెండు కోట్ల మందికి ఇస్తాను, ఇచ్చిన ఎవరికన్నా? నోటు బంద్ చేసినావు, నీ సూరత్లనే మొత్తం మార్వాడి నేను శవయాత్ర చేసారు. సిగ్గు శరం ఉండాలేమన్నా? జిఎస్టీ అన్నావు, జిఎస్టీ వల్ల ఎన్ని పరిశ్రమలు మూతపడ్డాయి? నోటు బంద్ చేస్తావు నువ్వు. నోటు బంద్గా నిరుద్యోగం బంద్ చేయు, ఆకలి బంద్ చేయు, నిరుద్యోగం బంద్ చేయు, ఆకలి బంద్ చేయని చెప్తున్నాం, అభివృద్ధి చేయమని చెప్తున్నాం. మొత్తము దేశ స్వాతంత్రంలో లేరు వీళ్ళు, దేశ అభివృద్ధిలో లేరు. ఒకటి మాట నేను అడుగుతా లాస్ట్కి, ఖాజాబాయికి ఒకటే నిమిషం అడుగుతున్నా.
నీకు బలం ఉందని పార్లమెంట్ లేదంటే అది చట్టాలు చేస్తారా? ఇక్కడ బారిస్టర్ అసదుద్దీన్ గారు ఉన్నారు. రాజ్యాంగము ఏ చట్టం చేస్తే అది అది నడవది. రాజ్యాంగం మూల సూత్రాలకు వ్యతిరేకంగా ఏది చేసినా పార్లమెంట్ లో బిల్లు పెట్టినా పోటా లాంటివి కూడా ఎత్తేసిండ్రు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక సందర్భంలో చెప్పాడు, నన్ను నా రాజ్యాంగాన్ని బతికించండి, నేను బతికినట్లే, నా రాజ్యాంగాన్ని చంపితే నేను చనిపోయినట్టే చెప్పిండు. ఇప్పుడు మనం అంతా ఏం చేద్దాం? అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కూడా మనం బతికించాలి. అప్పుడే ఈ ఇండియా కూడా అన్ని మతాలు అన్ని కులాలు కూడా బతుకుతాయని నేను భావిస్తున్నా. మనం అందరం కూడా ఇంతకుముందు మల్లేష్ గారు చెప్పిన ఇవన్నీ కహానీలు వద్దు భయ్, భారత్ కు డెవలప్ చేస్తే చేయండి, ఇంకోసారి కూడా అవకాశం తీసుకోండి. లేదంటే మిమ్మల్ని భారత్ నుంచే బీజేపీని పక్కకు ఎక్కడికి వెళ్ళొచ్చిరో పంపించాల్సిన అవసరం ఉంది. ఒకటే ఒకటి మనం ఇంకోటి రెచ్చగొడుతున్నాం. కాన్షీరామ్ సాబ్ పెద్ద మనిషి, ఒక మనిషి మాకు, నేను గతంలో బీఎస్పీలో కూడా పనిచేశాను. గాలియా దియతో తాలియా బస్తా, గాలియా దియతో తాలియా బస్తా. మనం ఒకటి ఆలోచన చేయాలి. ఒకటే ఒకటి అన్నిటికంటే బుల్లెట్ కంటే ఒకటి ఏ వన్ ఓట్ వన్ వాల్యూ. ఎవరికి ఓటేయాలనో మీకు తెలుసు. పార్లమెంట్లో ఎవరైతే దొంగలు సిఏ సిఏ సిఏబి ఉండే అప్పుడు సిఏబి పోయి సిఐ అయింది. ఆ దానికి ఎవరైతే ఓట్లు వేసిండ్రో మీరందరూ గుర్తుంచుకోవాలి. ఎన్ఆర్సీ ఉండాలని, సిఏఏ ఉండాలని ఏవైతే పార్టీలు మద్దతు చేసినాయో ఆ పార్టీలన్నింటినీ భారతదేశం వైపుకు అవతలికి పారగొట్టాలి. ఒకటి ఒకటి జ్ఞాపకం ఉంచుకోండి, కేసీఆర్ గారు సెక్యులర్ ఉన్నారు కాబట్టి మనం ఇంకా సెక్యులర్ పార్టీలతోటి ఈ భారత రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవాలి. We are true Indian. జై భారత్, జై భీమ్, జై పూలే.
తెల్లవార్లు దెంగించుకున్నట్టు. ఇగో మొత్తం టీడీపీ వాళ్ళందరికీ నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్తను కాకపోయినా నేను దెంగించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. తెలివిలేని పూకు తెల్లవార్లు దెంగించుకున్నట్టు. ఇగో మొత్తం టీడీపీ వాళ్ళందరికీ నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్తను కాకపోయినా నేను దెంగించుకోవాల్సిన.